అందరికీ నమస్కారం. ఇవాళ మనం నైనాదేవమ్మ గురించి తెలుసుకుందాం. ఫేమస్ అండ్ ఈ రంగు ప్రేమ. ఫైనల్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ నమస్కారం. శరదృతువు గాలి వీచే ఈ సమయంలో మనం ఒక పవిత్రమైన పండుగను జరుపుకుంటున్నాం. అదే దసరా. ఆనందం, భక్తి, ఉత్సాహం నిండిన పండుగ. ఇది కేవలం క్యాలెండర్లో ఓ రోజు కాదు. ఇది చెడుపై మంచే గెలుస్తుంది అని గుర్తు చేసే ఒక ఉత్సవం. దసరా, Vijayadashami రెండు గొప్ప కథల ఆధారంగా జరుపుకుంటాం. మొదటి కథ నవరాత్రుల్లో మనం వినేది. మహిషాసురుడు అనే రాక్షసుడు ఎవ్వరూ చంపలేరన్న వరం పొందాడు. అతని అహంకారం వల్ల ప్రపంచం మొత్తం ఇబ్బంది పడింది. అప్పుడు దేవతల శక్తులు ఒకటై దుర్గమ్మగా రూపం దాల్చాయి. తొమ్మిది రోజుల యుద్ధం తర్వాత పదో రోజున అమ్మ మహిషాసురుణ్ణి సంహరించింది. ఇది అహంకారంపై అమ్మ శక్తి గెలిచిన రోజు. రెండో కథ రామాయణం. రాముడు రావణుని ఓడించి సీతను రక్షించాడు. రావణుడి పది తలలు మనుషుల పది దోషాలకు సూచన. అహంకారం, కోపం, ఆశ మొదలైన. ఈ రోజు రాముడు రావణాసురుణ్ణి సంహరించాడు. అందుకే దీన్ని దసహరా అంటారు. అంటే పది దోషాలను తొలగించడం. కథలు ఒకే సత్యాన్ని చెప్తున్నాయి. అదే శక్తి. విశ్వాన్ని కాపాడే స్త్రీ శక్తి దుర్గమ్మ. అమ్మ చేతుల్లోని పది ఆయుధాలు అన్ని వైపులా ధర్మాన్ని కాపాడుతానన్న సంకేతం. సింహం అడ్డుకోలేని బలం, కానీ అమ్మ ముందు అది కూడా వశమవుతుంది. అమ్మ యోధురాలు, కానీ ఆమె కూడా ఒక తల్లి. రాక్షసులను సంహరించే శక్తి ఉన్నా తన ప్రేమతో విశ్వాన్ని కాపాడుతుంది. అదే అమ్మ ఆప్యాయత, అదే అమ్మ అందం. ఈ దసరా నుండి మనం గుర్తుంచుకోవాల్సింది, నిజమైన యుద్ధం మన లోపలే ఉంది. దుర్గమ్మను చూస్తే మనలోని శక్తి గుర్తుకు రావాలి. మనం కూడా మహిషాసురుని ఎదిరించిన ధైర్యంతో మన లోపాలను జయించాలి. రాముడు రావణాసురుణ్ణి పది తలలు దహనం చేసినట్టు మనం కూడా మన అహంకారం, కోపం, ఆశలను దహనం చేద్దాం. Vijayadashami మీ జీవితాల్లో వెలుగు, ధైర్యం, ప్రేమ నిండాలి. మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఇలా మన నవరాత్రి సిరీస్ ముగిసింది. నిజంగా చెప్పాలంటే ఈ తొమ్మిది రోజులు మీతో పంచుకోవడం నాకు ఒక ఫ్యామిలీలా అనిపించింది. ఇప్పటి వరకు ఏ ఇయర్ నేను మా ఊర్లో దసరా మిస్ కాలేదు. ఇదే ఫస్ట్ టైం నేను అక్కడ లేకపోవడం. కానీ ఈ ఇయర్ నా దసరా ఇలా మీ అందరితో కలిసి చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారికి పూజ చేయడం అంటే మంత్రాలు చదువుతూ నైవేద్యాలే పెట్టక్కర్లే. ఇలా అమ్మవారి గురించి తెలుసుకోవడం, మనకి తెలిసింది అందరితో పంచుకోవడం, అమ్మ ఎనర్జీని ఫీల్ అవ్వడం కూడా డివోషన్ అండ్ పూజనే. అమ్మవారి నుండి నేర్చుకున్న క్వాలిటీస్ మన లైఫ్లో కుదిరినంత ఫాలో చేయగలగడం అన్నిటికన్నా పెద్ద పూజ.
దీని ముందు ఇంకేం చేసినా అవి చిన్నవే అని నేను రియలైజ్ అయ్యాను. ప్రతిరోజు ఒక కొత్త అమ్మవారి రూపం గురించి మాట్లాడుతూ వారి శక్తి, కరుణ, ప్రేమను తెలుసుకోవడం ఇది నాకు చాలా ప్రత్యేకమైన అనుభూతి. ఈ సిరీస్లో మీరందరూ నాతో కలిసి ఉన్నందుకు అందరికీ చాలా thank. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫీలింగ్స్ని కమెంట్స్లో పంచుకోండి. అండ్ మరిన్ని బ్యూటిఫుల్ అండ్ మంచి కాంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనందరం కలిసి ముందుకు సాగుదాం. అమ్మవారి ఆశీర్వాదాలతో ప్రతిరోజు కొత్త వెలుగుతో జీవిద్దాం. అందరికీ దసరా శుభాకాంక్షలు. జై మాత.